రిషికి జగతి మేడం వచ్చేసి నెయిల్స్ కట్ చేస్తుంది అనమాట. అంటే యాక్చువల్గా షూటింగ్ గుప్పెడంత మనసు షూటింగ్లో అయితే ప్రతి ఒక్కళ్ళు అంటే బాండింగ్ ఎట్లా ఉండేదంటే, ఆ సీరియల్లో వచ్చేసి మదర్ సన్ కదా, రియల్గా కూడా మదర్ సన్ లాగానే ట్రీట్ చేసినట్టు, అంటే తను ఒక సన్ లాగానే ట్రీట్ చేసేవాళ్ళట జగతి మేడం. రిషి ఇక్కడ వచ్చేసి రిషి వసు వాళ్ళిద్దరు అసలు ఎప్పుడు షూటింగ్ టైంలో టామ్ అండ్ జెర్రీ ఎప్పుడు ఇట్లా కొట్టుకుంటూనే ఉండేవాళ్ళట. ఇట్లా బెల్ట్తో బెదిరించటం అట్లా చేయటం. వసు అయితే వసు కూడా తక్కువేం కాదు, వసు కూడా మీదకి ఎగబట్టడం, కావాలని చేయటం అట్లా చేసేవాళ్ళు. ఇది టామ్ అండ్ జెర్రీ లాగా అట్లా చూపిస్తుండేవాళ్ళు. ఎప్పుడు ఇద్దరు వాళ్ళిద్దరిదే మొత్తం ఎంజాయ్మెంట్ అట అది మొత్తం షూటింగ్ టైంలో. అసలు రిషి వచ్చేసి ఈ సీరియల్లో యాక్ట్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫస్ట్లో మామూలుగా ఉండేవాళ్ళట, తర్వాత ఇంకా చాలా క్లోజ్ అయ్యారు. ప్లస్ దాని ఎండింగ్ టైంలో కూడా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చింది. ఎండింగ్ టైంలో కూడా అసలు చాలా బాధపడ్డారు ఇద్దరు. అంటే సీరియల్లో ఆ సీరియల్లా కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండేవాళ్ళం, అసలు చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. కానీ ఇట్లా సీరియల్ అయిపోయి విడిపోతుంటే చాలా బాధగా ఉంది అని చెప్పి అన్నారనమాట.